ప్రభుత్వం తీసుకొచ్చిన మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత ప్రయాణం సంతోషకరమే కానీ ఆటో వాలాల జీవన భృతికి పరిష్కార మార్గం చూపుతామన్న విషయంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని RSP పార్టీ జిల్లా కన్వీనర్ కటారి రాములు మండిపడ్డారు. ఆటో ప్రయాణాలు లేక పూట గడవడమే కష్టంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వాలు ఆటో వాలాలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆటో కార్మికుల జీవన సమస్యలను తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ రివల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ RSP జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ పట్టణంలో ఆటో కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం ప్రాంతీయ రవాణా అధికారిని కలిసి ఆటో కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా RSP Nizamabad జిల్లా కన్వీనర్ కటారి రాములు మాట్లాడుతూ మహాలక్ష్మి పథకం ద్వారా గత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం తీసుకురావడానికి ఆటో కార్మికులు అందరూ స్వాగతించారు. ప్రభుత్వం తీసుకొచ్చిన మహాలక్ష్మి పథకం ద్వారా ఉచిత ప్రయాణం సంతోషకరమే కానీ ఆటో వాలాల జీవన భృతికి పరిష్కార మార్గం చూపుతామన్న విషయంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని RSP పార్టీ జిల్లా కన్వీనర్ కటారి రాములు మండిపడ్డారు. కానీ ఆటో కార్మికుల ప్రధాన జీవనాధారమైన ఆటోలకు ప్రభుత్వం తీసుకొచ్చిన ఆటో కార్మికుల సంక్షేమం కోసం ఇచ్చిన హామీని నిలబెట్టుకోవడంలో పూర్తిగా విఫలమయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఆటో నడుపుతూ బతికే కుటుంబాలు ఆదాయం పూర్తిగా పడిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రోజువారీ కూలీపై ఆధారపడి జీవించే ఆటో కార్మికుల కుటుంబాలు తీవ్రమైన ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయని తెలిపారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం ఆటో కార్మికులకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు జీవన భృతిని వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా బస్టాండ్లు, షాపింగ్ మాల్స్, ప్రధాన మార్కెట్ ప్రాంతాల్లో ఆటో స్టాండ్లను ఏర్పాటు చేయాలని, ఫిట్నెస్, ఇన్సూరెన్స్ వంటి భారాలను తగ్గిస్తూ ఉచితంగా ప్రభుత్వమే భరించాలని కోరారు. ఆటో కార్మికుల సంక్షేమం కోసం ప్రత్యేకంగా ఆటో కార్మికుల వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, రోడ్డు ప్రమాదాల్లో మృతి చెందిన ఆటో కార్మికుల కుటుంబాలకు పది లక్ష రూపాయలు ప్రమాద బీమా అందించాలని డిమాండ్ చేశారు. ట్రాఫిక్ పోలీసుల వేధింపులు తగ్గించడంతో పాటు, చిన్నపాటి తప్పులు జరిగితే వెంటనే జరిమానాలు విధించకుండా సరిదిద్దుకునే అవకాశం ఇవ్వాలని కోరారు.
అలాగే పెరుగుతున్న ఇంధన ధరలు, విడి భాగాల ఖర్చులు, రిపేర్ వ్యయాలు ఆటో కార్మికులపై తీవ్రమైన భారంగా మారాయని పేర్కొంటూ, ఆటో కార్మికులను ఆదుకునే విధంగా ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకోవాలని తెలిపారు. లేకపోతే రాష్ట్రవ్యాప్తంగా ఆటో కార్మికులను ఐక్యం చేసి ఉద్యమాలను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆర్వైఎఫ్ జిల్లా కన్వీనర్ పిట్ల నరేష్, ఏఐపిఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు గోపాల్ సింగ్ ఠాగూర్, ఆటో కార్మిక సంఘాల ప్రతినిధులు సయ్యద్ రఫీఉద్దీన్, ముకుంద, అబ్దుల్ ముజీబ్, ఇమ్రాన్ ఖాన్, సయ్యద్ ఖలీం, టి కృష్ణ వీరితో పాటు పెద్ద సంఖ్యలో ఆటో కార్మికులు పాల్గొన్నారు.
RSP పార్టీ ఆధ్వర్యంలో ఆర్టీఓ ఆఫీసు రావడం జరిగింది. ఇప్పుడు ఒక వినతి పత్రం ఇస్తాం. ఎందుకొరకంటే మహాలక్ష్మి పథకం పెట్టింది గవర్నమెంట్, పన్నెండు వేలు ఇస్తాను, ఇంక ఇవ్వలేదు. మళ్ళీ ఇన్సూరెన్స్ పిక్నిక్స్ గవర్నమెంటే చేయాలి. మరి ఇక్కడ అడ్డాలు ఏర్పాటు చేయాలి. షాపింగ్ మాల్ దగ్గర, బస్ స్టాండ్ దగ్గర అడ్డాలు ఏర్పాటు చేయాలి. మరియు ఆటో డ్రైవర్లకు ఇక్కడ ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు డ్రెస్సులు లేవని చెప్తుండ్రు. డ్రెస్సులు ఎక్కడ ఏ డిష్ ఏ జిల్లాలో లేవు, మన జిల్లాలోనే అది రూల్స్ పెట్టిండ్రు, మన జిల్లాలోనే ఎక్కువ టైట్ చేస్తుండ్రు. అందుగురించి ఇవన్నీ మానుకోవాలి. గవర్నమెంట్ వెంటనే నెల సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నాడు, రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇరవై నాలుగు వేల రూపాయలు వెంటనే ఇచ్చి ఆటో డ్రైవర్లను ఆదుకోవాలి. మహాలక్ష్మి పథకం పెట్టి నుంచి ఆటో డ్రైవర్లకు గిరాకు లేవు. డైలీ రెండు మూడు వందలు వస్తున్నాయి. రెండు మూడు వందల రూపాయలు సరిపోక స్కూల్ పిల్లలు చదివేందుకు, స్కూల్ ఇల్లు కిరాయి కట్టేందుకు వెంటనే ఆటో డ్రైవర్లకు డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలి. మరి డబుల్ బెడ్రూమ్లో స్థానం కల్పించకుండా ఆటో డ్రైవర్లకు గవర్నమెంట్ జాగా ఇచ్చి ఈ ఐదు లక్షల రూపాయలది ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టియాలి ఆటో డ్రైవర్లకు. వెంటనే ఆటో డ్రైవర్లకు ఆదుకోవాలని ఆర్ఎస్పీ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.